మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను, వినండి. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. యేసు ప్రభు నోటిలో నుండి వచ్చిన మాటలివి. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. మీరు నిజంగా చెప్పండి, మనం జీవించే జీవితం భారంగా ఉందా, సులభంగా ఉందా? కష్టంగా ఉందా, హాయిగా ఉందా? ఏంటో అందరికీ, డబ్బున్నోళ్ళకి, డబ్బు లేనోళ్ళకి, ఏంటండి, స్త్రీలకి, పురుషులకి, చదువుకున్నోళ్ళకి, చదువులేని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా జీవితం భారంగానే ఉంది. పొద్దున్న లేస్తే అబ్బా పనికి వెళ్ళాలి, అబ్బా వంట చేయాలి, పిల్లల్ని అడగండి అబ్బా హోంవర్క్ చేయాలి. చిన్న పిల్లలు కూడా ఈ రోజున ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఈపిని తగిలిస్తారు చూడండి, పుస్తకాల బ్యాగు, ఇంతలా బ్యాగు తగిలిస్తున్నారు. మరి ఎప్పుడు చదువుతారో ఈ పిల్లలు అవన్నీ. కానీ ప్రతివాడు చేతుల్లో, చంకల్లో, నెత్తి మీద ఏంటంటే మూటలు కట్టుకొని, సరుకులు పట్టుకొని డ్యూటీలకు పోయేవాళ్ళు, పనులకు పోయేవాళ్ళు, ప్రయాస, ఆయాసం, దుఃఖం, కన్నీరు. దేవుని వాక్యం చెబుతుంది, మననుడి ఆయుష్ డెబ్భై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు. వాటి వైభవము దుఃఖము ఆయాసమే. వాటి వైభవం ఏంటంట? దుఃఖము ఆయాసమే. దేవుడు మనల్ని ఇలా కష్టపడమని సృష్టించలేదండి.
దేవుడు మనల్ని సృష్టించినప్పుడు మనల్ని రాజులుగా సృష్టించాడు, తన బిడ్డలుగా సృష్టించాడు. ఏదైనా తోటలో అన్నీ అందుబాటులో ఉన్నాయి, కొనుక్కోవాల్సిన అవసరం లేదు, డబ్బులతో పని లేదు, అన్నీ దేవుడు చేసినవి అందుబాటులో ఉన్నాయి. మంచి సీనరీస్, మంచి వృక్షాలు, మంచి ఫలాలు, మంచి జంతువులు, మంచి క్లైమేట్, మంచి వాతావరణం, ఏసీలు ఫ్యాన్లు ఇవన్నీ అక్కర్లేదు. చక్కగా చక్కగా పగలంతా వెలుగు, సూర్యునితో వెలుగు, రాత్రంతా చల్లటి చంద్రుడి యొక్క వెన్నెల నీడ, చల్లదనం, హాయిగా ఉన్న మనుషుడు దేవుడు చెప్పిన మాట వినకుండా తన ఇష్టానుసారంగా తినవద్దన్న ఫలాన్ని తిన్నప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు దాకా నీవు చెమట కార్చి ఆహారము తిందువు అని దేవుడు శపించాడు. దేవుడు ఆదామును శపించలేదు, ఆదాము మీద కోపం వచ్చి భూమిని శపించాడు. ఎందుకంటే మనుషుడు ఎందులో నుంచి వచ్చాడు? మట్టితో మనుషుణ్ణి చేశాడు కదా. అందుకని ఆదామును కొడితే చచ్చిపోతాడని నీ నిమిత్తమై భూమి శపించబడింది, ఇక మీద నీకు ఇది గచ్చ పొదలు ముళ్ళ తుప్పలో ఇస్తుంది అన్నాడు. ఇప్పుడు చూడండి, మనం పంట వేస్తే పంట బాగా పండుద్దా, పక్కనొచ్చే కలుపు ముందుకు వస్తుందా? వేయకుండానే కలుపు వచ్చేస్తుంటుంది చూడండి. ముళ్ళ తుప్పలో అనవసరమైన ఎక్కువ వచ్చేస్తాయి. ఎందుకంటే భూమి ఇప్పుడు సాగు చేయాల్సి వచ్చింది మనకి. అందుకనే మనుషుడు ప్రయాస అయిపోయింది. స్త్రీని అన్నాడు, నీవు ఇక మీదట ప్రసవ వేదన పడి బిడ్డను కంటావు. అప్పటి నుంచి స్త్రీలకి పురుషులకి పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ, ఏదో ఒక ప్రయాస, ఏదో ఒక కష్టం. ఆ కష్టాలను మనుషుడు తీర్చుకుందామనుకుని మరిన్ని కష్టాల్లో పడిపోతున్నారండి. కష్టాలు తీర్చుకోవడానికి మనుషుడికి చేత కాదు. కానీ మనుషుడు ఒక కష్టాన్ని పోగొట్టుకోవడానికి, ఒక బాధను పోగొట్టుకోవడానికి, ఒక అప్పు తీర్చడానికి ఏం చేస్తారు చెప్పండి? ఇంకో అప్పు చేసి, ఈ అప్పు తీర్చి, ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేసి, చివరికి వడ్డీలు పెరిగిపోయి ఒక తమ్ముడు వచ్చి చెప్పాడు, నాకు ఐదు లక్షలు అప్పన్నా. ఎందుకయ్యా ఐదు లక్షలు చేశావు? అబ్బే ఐదు లక్షలు చేయలేదన్నా, మేము అప్పు చేసింది నిజంగా యాభై వేలేనన్నా. యాభై వేలు ఈ మూడేళ్లలో చక్రవడ్డీలాగా పెరిగి ఎంత అయిపోయిందండి? ఐదు లక్షలు అయిపోయింది. అదేంటయ్యా? అవునన్న, వడ్డీ కట్టలేక వడ్డీలన్నీ అప్పులుగా చేరిపోతున్నాయంట. అప్పు చేస్తే అప్పు తీర్చడానికి ముందు పస్తుండు, వచ్చిన డబ్బంతా ముందు అప్పు తీర్చుకునేదాకా కొంచెం కొత్త గుడ్డలు కొనుక్కోకు. చూడండి, ఒప్పిడి చేసుకోండి, పొదుపు చేసుకోండి. అప్పు తీర్చుకోవడానికి దేవుణ్ణి అడగండి. మీ సంపాదన ఇచ్చి దేవుని దగ్గర పెట్టి కష్టార్జితం, ప్రభా నా జీతం ఇంతే ఉంది, నా కష్టాలు ఎన్ని ఉన్నాయి, నాకు అప్పు ఇంత ఉంది, నాకు సహాయం చేయమని అడగండి. నా యొద్దకు రండి, మీ అప్పుల సంగతి నాకు చెప్పండి, మీ బాధలు నాతో చెప్పండి, మీ సమస్యలు మోకరించి ప్రార్థించండి అని ప్రభు అడుగుతుంటే మనం ప్రార్థన చేయకుండా అప్పు అడగటానికి వాళ్ళింటికి వీళ్ళింటికి బావమరిదే అంటాడు. బావమరిదిని అడుగుతాడు అప్పు. ఏంటంటే బంధువుల దగ్గర అప్పు అడుగుతారు. బంధువులు ఒకసారి రెండు సార్లు ఇస్తారు, మూడోసారి ఏం చేస్తారు తెలుసా? చాలు చాలు ఊరుకోవయ్యా అంటారు. ఏంటండి, బంధువులే రాబందుల్లో పట్టుకొని పీకుతారంట. బంధువులు బయట వాళ్ళే నయం కొన్నిసార్లు. ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాదండి, దేవుడు నమ్మదగిన వాడు. ఏ మనుష్యుడు మనకు సహాయం చేయలేడు, కొంతమట్టుగా చేయగలడు ఏమైనా చేస్తే, ఒక్కసారే చేస్తాడేమో కావాలంటే. కానీ ఎల్లప్పుడూ నీ బ్రతుకంతా నీ కొరతలంతా తీర్చగలిగిన వాడు యేసు ప్రభు. కారణం, ఆయన సర్వాధికారం కలిగిన వాడు, సమస్తము చేయగలిగిన వాడు. వెండి నాది, బంగారము నాది, అడవిలోని పశువులన్నీ నావి అన్నవాడు, భూమి దాని సంపూర్ణత నావి అన్నవాడు. ఈ రోజున మనుష్యుడు కష్టాల్లో పడిపోయాడు. దానికి తోడు మనసు సమాధానం లేక మనుష్యుడు అంతకంతకి విసిగిపోయి ఏంటంటే దురభ్యాసాలకు బానిసలైపోతున్నారు. చాలామంది పురుషులు వాళ్ళ ఇంటికి రారు, డ్యూటీ ముగించిందే సారాయి కొట్టుకు వెళ్ళిపోతారండి. చాలామంది జీతం తీసుకుంటే ఇంటికి తీసుకొచ్చి భార్య బిడ్డలకి ఎవరో అక్కడే తాగి తందనాలై మిగిలిందంతా రోడ్డు మీద పడేసుకొని వస్తారు కావాలంటే. ఎంత భయంకరం. మనుషుడు బాధను పోగొట్టుకోవడానికి తాగుదామంటున్నాడు. తాగటం వల్ల బాధ తీరుతుందా? కష్టాలు తీరుతున్నాయా? ఒక ఆయన అడిగాను, ఎందుకయ్యా తాగుతున్నావంటే అప్పులు ఎక్కువైపోయినాయి అన్నా అన్నాడు. అప్పులు ఎక్కువైపోతే తాగితే ఏం ప్రయోజనం అంటే కొంచెం బాధ మర్చిపోతానన్నా అన్నాడు. మరి నీకు సారా తాగుతాను డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయా అంటే అప్పు చేస్తున్నాను అన్నా అన్నాడు. ఇది ఎట్టదో చూసారా అసలే? మానవుడు తన సొంత మార్గంలో విడుదల పొందుదామని ప్రయత్నిస్తున్నాడు. కానీ నా దగ్గరికి రా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నీ రోగాన్ని బాగు చేయగలను, నీ బాధను బాగు చేయగలను, నీ సమస్యను తీర్చగలను. ఈ రోజున మనుష్యుడు చిక్కుల వలయంలో పడిపోతున్నాడండి. ఏదో బాగుందామనుకొని, మంచిగా ఉందామనుకొని మరిన్ని అవస్థలలో పడిపోతూ ఉన్నాడు. కొత్త ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది, మంచి ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది అని కొంతమంది తాపత్రయపడుతుంటారు. ఆ ఇల్లు కొనటం కోసం లోన్ అప్లై చేస్తారు, అప్పులు తీసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు. లోన్ కట్టలేకపోతే మొత్తం హౌస్ లోన్ ఇచ్చినోడు నీకున్న ఇల్లు, నీకున్న స్థలం, ఆ స్థలం నీది, స్థలం ఉంది గుడి చేసుకుని ఉండొచ్చు కదా, అప్పు చేసి మేడ కట్టుకుందామన్నావు, ఇప్పుడేమైంది? అప్పులు ముదిరిపోయి ఉన్న స్థలం కూడా ఎగిరిపోయింది. మనుష్యుడు భారాలు తీర్చుకోవడానికి తన సొంతమైన ఆలోచనలు చేస్తున్నాడు. కానీ దేవుని దగ్గర మనకు విడుదల ఉందండి. మన ప్రభు ప్రేమ కలిగిన ప్రభు, నీ బిడ్డలు బాధపడుతూ మీరు చూడగలరా? మీ బిడ్డలు భారాలు మోస్తుంటే మీరు చూడగలరా? మీ బిడ్డలు పాపంలో పడిపోతే మీరు చూడగలరా? మన పరమ తండ్రి మనం సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎక్కడున్నాడు యేసు ప్రభు అండి ఇప్పుడు? నా యొద్దకు రండి అంటే గుడికో కొండకో కోటకో సిలువ దగ్గరకో వెళ్ళాల్సిన అవసరమో లేదు. ఆయన ఎక్కడున్నాడు? నీ సమీపంలోనే ఉన్నాడు. నువ్వు మోకరిస్తే, నువ్వు ప్రభువా అంటే ఆ ప్రార్థన వినగలిగిన వాడుగున్నాడు, నిన్ను చూడగలిగిన వాడుగున్నాడు, నీవు అడిగినవి ఇవ్వగలిగిన వాడిగా ఉన్నాడు యేసు ప్రభు. నమ్ముతున్నారా? మీ భారము నా మీద వేయండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం, ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. చూడండి, అనేక మందికి చింతలు, రేపటి గురించిన చింత. పొద్దున్న లేస్తే ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందుమా అనే చింత. చూసారా, ఎన్నో రకరకాల చింతలు. పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వలేదే అనే చింత, స్కూల్ ఫీజు కట్టాలే అనే చింత, అబ్బాయి పాస్ అవ్వలేదే అనే చింత, పాస్ అయ్యాడే కాలేజీలో సీటు దొరకటం ఎలాగా అనే చింత, అమ్మాయి పుట్టిందే అనే చింత, అమ్మాయికి పెళ్లి చేయాలే అని మూడేళ్ల అమ్మాయి గురించే చింతించే తల్లిదండ్రులు ఉన్నారండి. ఇప్పుడే మూడేళ్ల పిల్లకి ఇప్పుడు ఎందుకు పెళ్లి గురించి నీకు ఆ చింత? హా? కొంతమందికి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళు ఎల్కేజీలు యూకేజీలు వెయ్యాలంటే డొనేషన్లు కావాలంట, మంచి స్కూల్లో వెయ్యాలంటే పదివేలు ఇరవై వేలు లక్ష. ఏంటంటే ఏబీసీడీలు నేర్పిస్తానికి మనమే నేర్పించవచ్చు ఇంట్లో, కానీ ఆ బిడ్డలకు బాగా చదువు రావాలి. ఈ రోజున చాలా రకాల చింతలతో భార్యాభర్తలు దిగులు పడుతున్నారు. కొంతమందికి తలలో తెల్ల వెంట్రుకలు తెల్ల వెంట్రుకలు స్టార్ట్ అయినాయి అనుకోండి, అయ్యో నీ ముసలోని అయిపోతున్నా, నీ ముసలిదాన్ని అయిపోతున్నా. ఏంటంటే కొంతమందికి జుట్టు ఊడిపోతూ ఉంటుంది నెత్తి మీద, ఊడిపో, అయ్యో నాకు బట్టతలు వచ్చేస్తుంది, ఎందుకయ్యా అలా ఉన్నావు అంటే నా జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపో. అరే ఆడనా అటు దిగులు పడితే ఉన్నాయి కూడా ఊడిపోతాయి అయ్యా. ఇప్పటికే ఎక్కువ ఆలోచించి నీ బుర్ర హీట్ ఎక్కిపోయిందేమో, ఇప్పుడైనా దేవుణ్ణి స్తుతించు. జుట్టు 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 ఉంటే దేవుని స్తోత్రం, జుట్టు లేకపోతే దేవుడు. చింతించకండి, చింతించకండి. దేవునికి తెలుసు, ఆయన చిత్తం లేకుండా నీ తల వెంట్రుకల్లో ఒక వెంట్రుక కూడా కిందకి పడదంట. అసలే దేవుడు చెప్పకుండా, దేవుడికి తెలియకుండా ఒక్క వెంట్రుక కూడా రాలదు. నీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నాయి. మీరు ఎప్పుడైనా లెక్క పెట్టుకుంటారా? మీ తల వెంట్రుకలు లెక్క పెట్టి చెప్పగలరు ఎన్ని ఉంటాయో?
కూర్చొని సంవత్సరం బతుకంతా లెక్క పెట్టినా కూడా లెక్కలు తప్పొస్తాయి కానీ తేలవు. కానీ దేవుడు లెక్క పెట్టున్నాడు, నిన్ను అంత గమనిస్తున్నాడు, నిన్ను అంత ప్రేమిస్తున్నాడు. ఆయన చిత్తం లేకుండా నీకేది జరగదు, నీకేది జరగదు. చింతించడం వాళ్ళు ఎవరు మూడుడెత్తు. కొంతమంది పొట్టి పొట్టుకున్నానే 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 అని రోజు జుట్టు పట్టుకొని లాక్కుంటుంటారట. నువ్వు ఎన్నిసార్లు లాక్కున్నా ఊడిపోతే జుట్టు ఊడిపోద్ది, కానీ మాత్రం మనిషి మాత్రం పెరగవు. తల్లి గర్భంలో పెట్టినప్పుడే ఈ పిండం ఎంత ఎత్తు ఉండాలి అని దేవుడు దాని దాని ప్రపోర్షేషన్ తోటి దాని ఎత్తులు దానికి తగినట్టుగా దేవుడు పెట్టాడు. కాబట్టి మనం పెరిగేటప్పుడు ఒక హైట్లో వచ్చి ఆగుతున్నాం. చింతించకండి. పొట్టోళ్ళకు పొట్టోళ్ళ బాధలు, పొడుగోళ్ళకి పొడుగోళ్ళ బాధలు. మా పొడుగున్న వాళ్ళకి పైన తగులుతూ ఉంటాయి అన్నీ. ఏంటండి, పొడుగ్గా ఉంటే బాగుండని కొంతమంది అనుకుంటారు, కానీ పొడుగ్గున్న వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో పొట్టుకున్న వాళ్ళకి తెలియదు, పొట్టుకున్న వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయో పొడుగున్న వాళ్ళకి తెలియదు. నేను ఏమై ఉన్నానో అది దేవుని కృపలనై ఉన్నాను. చింతించొద్దు, చింతించొద్దు. దేవుడు నిన్ను ఎలా చేశాడో దాన్ని బట్టి ఆయన యందు ఆనందించు. మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి. ఓ రోజు జట్కా బండిలో ఒక ఆయన ఒక ఊరికి వెళ్తున్నారంటే, ఇప్పుడు జట్కాలు లేవులేండి, ఇప్పుడు ఆటోలు అవి ఉన్నాయి కదా. సరే ఆటో అందాం మీకు అర్థమయ్యేటట్టు. ఆటోలో వెళ్తుంటే ఒక ఆమె పెద్ద బట్టల మూట చాకిరేవు తీసుకెళ్ళి బట్టలు ఉతికేవారు. ఇంతకుముందు తెలుసా, వాషింగ్ మిషన్ లేకముందు చాకలోళ్ళు ఊరంతట్లో బట్టలన్నీ పోగేసుకొని ఊరు బయటకు తీసుకెళ్ళి చాకిరేవు తీసుకెళ్ళి చెరువులోనే ఎక్కడో బాది బాది ఉతికి తీసుకొచ్చేవారు. మూట మీద మీద వేసుకొని ఒక పెద్ద ఆమె పాపం మొయ్యలేక మొయ్యలేక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఈ ఆటో ఆయన చూసి, అమ్మ ఎక్కమ్మా అన్నాడంట. నాయన డబ్బులు లేవయ్యా నా దగ్గర అందంట. పర్లేదులే ఎక్కు అన్నాడంట. సరే ఎక్కేసి కూర్చొని ఉంది. ఆటో ముందుకెళ్తుంటే కొంచెంసేపు వెనక్కి తిరిగి చూస్తే ఏమో మూట నెత్తి మీద పెట్టుకొని ఆటోలో కూర్చుందట. ఆటోలో కూర్చొని మూట ఎక్కడ పెట్టుకుంది? నెత్తి మీద పెట్టుకొని నాన్న తిప్పలు పడతా ఉందట. అమ్మా మూట నెత్తి మీద ఎందుకు పెట్టుకున్నావు, పక్కన పెట్టుకో, కింద పెట్టుకో అన్నాడటండి. వద్దులయ్యా, నన్నే ఊరికే తీసుకెళ్తున్నావు, మళ్ళీ నా మూట కూడా నీ ఆటోకు భారం ఎందుకు? ఏంటండి నన్నే ఊరికి తీసుకెళ్తున్నావు, నా మూట కూడా నీ ఆటోకు భారం ఎందుకు, నేనే మోస్తున్నాను అందట. చూసాడా, చాలామంది యేసుప్రభు దగ్గరికి వస్తారు, కానీ భారాలు మాత్రం యేసుప్రభు దగ్గర పెట్టరు. ఎక్కడ పెడతారు? నెత్తి మీద పెట్టుకుంటారు. మీ భారం అంతా ఆయన మీద వెయ్యండి, ఆయనతో చెప్పండి, చెప్పేసి నిద్రపోండి. కొంతమంది ప్రార్థన చేసుకుంటారు, ప్రభా నా భారాలు ఈయనైనా, నా సమస్యలు ఏనైనా, కష్టాలు ఏనైనా, నాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి ప్రభా, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయన, నా దిగులో ఉంది కానీ నా బాధకు ఉంది నాయన, నాయన నాకు సాయం చేయి, ప్రార్థన విన్నావు నమ్ముతున్నాను నాయన అనేసి ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు హాయిగా తలగడ మీద తలకాయ పెట్టి గుర్రక పెట్టి నిద్రపోవాలి. కానీ కొందరు ఏం చేస్తారు, అంతసేపు ప్రార్థన చేసి మళ్ళీ పడుకొని రేపెట్టా ఏం చేయను, ఎందుకు వచ్చిన బతుకు? ఫ్యాను ఫ్యాను ఫ్యాను, చీర చీర ఫ్యాను. ఏంటి చీర ఫ్యాను, చీర ఫ్యాను, చీర ఫ్యాను అని పాట పాడుతుందంటండి సైతాను. మీతో పాడింది ఎప్పుడన్నా? నీ బాధలు తీరవు, నీ కష్టాలు తీరవు, నీ బతికింతే, ఇంకెందుకు వేస్ట్, తెల్లారేటప్పుడు చచ్చిపో, హాయిగా చచ్చిపో, హాయిగా చచ్చిపో. ఎంతమంది ఈ రోజునండి అప్పులు తీర్చలేక, సమస్యలు ఎదుర్కోలేక, భారాలు తీరక ఏం చేస్తున్నారండి? చదువుకున్నోళ్ళు, సినిమా యాక్టర్లు, డబ్బులున్నోళ్ళు, పల్లెటూరోళ్ళు ఫ్యాన్కి చేరేసుకొని చచ్చిపోయారంటే పోనీ మోటోళ్ళు అనుకోవచ్చు. అన్నీ తెలిసినోడు కూడా ఏంటి చీర తవలేసుకొని పంచేసుకొని పీకి గుడ్డేసుకొని ఫ్యాన్ కట్టుకుంటే ఉక్కిరి బిక్కిరై చస్తాడు కదా అని తెలిసినోడు కూడా ఎంత ఎంత నీచంగా, ఎంత హీనంగా చచ్చిపోతున్నారు. ఎన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయో తెలుసా అండి? ఎంతమంది చచ్చిపోతున్నారో తెలుసా? ఎందుకో తెలుసా? భారాలు మొయ్యలేకపోతున్నారు, వాళ్ళ సమస్యలకు పరిష్కారాలు కనుగోలేకపోతున్నారు, వాళ్ళ చింత ఎక్కువైపోతుంది. చింతించుతున్నప్పుడు, దిగులు పడుతున్నప్పుడు అండి సాతానుగాడు మనల్ని కృంగతీస్తాడు. వాడి పనే మనల్ని కృంగతీయటం. సాతాను ఎప్పుడు కూడా మనుషుల్ని ఎంకరేజ్ చేయడు. వాడు ఏం చేస్తాడు తెలుసా? డిస్కరేజ్ చేస్తాడు. సాతాను ఎంకరేజ్ చేశాడంటే దేనికి చేస్తాడంటే పాపం చేయడానికేమో ఎంకరేజ్ చేస్తాడు, ప్రభువు కొరకు బ్రతకడానికేమో డిస్కరేజ్ చేస్తాడు. డిస్కరేజ్ ఎంకరేజ్ అంటే తెలుసా అర్థం? పాపం చేయడానికి మాత్రం ఇది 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 ఇదిగో చూడు భలే ఉంటుంది, కొంచెం దాకా ఒకసారి ఒక్కడ అని ఊరిస్తాడు. ఏంటంటే పాపం చేసిన తర్వాత అయ్యో నాయన అయ్యో నాయన పర్వాలేదే దేవుడు క్షమిస్తాడు అండో, నీ బతికింతే, నీ కర్మింతే, నీ ఇంతే, నీ బతికింతే, ఇంకెందుకు చావరాదా, ఇంకెందుకు చావరాదా అని మళ్ళీ ఏం చేస్తాడు? కృంగదీస్తాడు. ఆశ పెట్టేది వాడే, పాడు చేసేది సాతాను పాటలు వినకండి, సాతాను మాటలు వినకండి, లోకపు మనుషుల మాటలు వినకండి, లోకాన్ని లోక కార్యాలు చూడకండి, లోకంలో ఉన్నలాగా ప్రవర్తించకండి, యేసు వైపు చూడండి. నా యొద్దకు రా, నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రమో తోసివేయను. నువ్వు ఎలాంటి స్థితిలో వచ్చినా, ఎంత పాపంతో వచ్చినా, ఎన్ని సమస్యలతో వచ్చినా, ఎన్ని చిక్కులతో వచ్చినా, ఎన్ని ఇబ్బందులతో వచ్చినా నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. మీ భారాలు మీరే మొయ్యకండి, మీ భారాన్ని ప్రభువు మీద వేయండి. అనుదినము ఆయన మన భారములను భరించుచున్నాడు అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అనుదినము మన కొత్త భారాలు వస్తుంటాయి. ఇవాళ భారం తీరిపోయిందంటే సరిపోయింది ఏంటి? తెల్లారితే మళ్ళీ ఒక కొత్త సమస్య. చాలామంది నా దగ్గర చెప్తున్నారు, అన్నా నాకు ఒకటే ఉద్యోగం లేదన్నా, ఉద్యోగం ఉద్యోగం లేదన్నా, ఉద్యోగం ఉద్యోగం ప్రార్థన చేస్తే ఉద్యోగం వచ్చిందన్నా, ఉద్యోగం వచ్చిందన్నా. ఎలా ఉందయ్యా అంటే అయ్యో భలే కష్టంగా ఉందన్నా, ఉద్యోగం లేకపోతే కష్టంగా ఉంది, ఉద్యోగం వస్తే కష్టంగా ఉంది. ఏంటంటే పీక తింటున్నాడన్నా మా బాసు, ఆదివారం కూడా మీటింగ్ రమ్మంటున్నాడన్నా, ఆదివారం కూడా ఆఫీస్ రమ్మంటున్నాడన్నా, లీవ్ దొరకటం లేదన్నా, నా పక్క వాళ్ళందరికీ అసూయన్నా, నేను కొత్తగా నేను కొత్తగా వచ్చానని నేను కొత్తగా వచ్చానని పాత వాళ్ళందరూ నా మీద పగబట్టారన్నా, నా మీద లేనిపోయి బాసుకు చెప్పి నా ఉద్యోగం ఊడదీస్తాను, ఏదో సమస్య వస్తూనే ఉంది. ఎవడో ఒకడు పక్కనున్నాడు రేగుతూనే ఉంటాడు మన మీద. అందుకని ఎక్కడికి పారిపోతాం? అందుకని దానికి పరిష్కారం ఏంటి? దెబ్బకు దెబ్బ, పంటికి పన్నట్టు పన్ను అన్నట్టు, తిట్టే వాళ్ళని తిట్టి కొట్టే వాళ్ళని కొడుతూ ఏంటండి, పాపానికి పాపం చేస్తే పనికి మాలిన వాళ్ళం అయిపోతాం. ప్రభు అంటున్నాడు, నా దగ్గరకు రండి, ప్రయాసపడి భారం మోయిచున్న వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. పాపం అండి ఎప్పుడు కూడా భారమైంది. పాపం చేసినోడు మనసులో భారంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు భయంకరమైన అబద్ధం ఆడేసి అమ్మకి అమ్మను మోసగించినప్పుడు, లేక భార్యను మోసగించినప్పుడు, లేక భర్తను మోసగించినప్పుడు మీ మనసులో ఎలా ఉంటుంది చెప్పండి? మీకు హాయిగా ఉంటుందా? సంతోషంగా ఉంటుందా? ఒకలాగా చెప్పలేని గుండెల్లో భారంగా ఉండే అనుభవం ఉందా లేదా మీకు? ఈరోజు అవతల వాళ్ళని చంపేసి ఆ చంపేశాననే బాధ తట్టుకోలేక ఏం చేస్తున్నారు చెప్పండి? పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి నేనే చంపేశాను అని ఒప్పేసుకుంటున్నారు. కారణం వాళ్ళ మనస్సాక్షి వాళ్ళని ఒత్తిడి చేస్తుంది. పాపం భారమైంది. పాపం భారం. కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము. కోప్పడ్డవాడి మనసు చికాకైపోద్దండి. బాగా కోప్పడిన తర్వాత హాయిగా నిద్రపోగలవా చెప్పండి? మీరు ఎప్పుడైనా మీరు చూడండి, ఎప్పుడైనా గమనించండి. బాగా తిట్టేసి గురకపెట్టి నిద్రపోయే వాళ్ళు ఎవరన్నా ఇక్కడ ఉన్నారా? ఉన్నారండి. చేయకూడని పనులు చేసేసి వ్యభిచార పాపంలో పడిపోయి ఆ తర్వాత ఆ పాపాన్ని కడుక్కోవడానికి గంటకోసారి స్నానం చేస్తాడ చేస్తుందటండి ఒక ఆమె అయితే. ప్రతి గంట గంటకి స్నానం చేస్తూ ఉంటుందంట. ఏంటని అర్థం కాలేక డాక్టర్ తీసుకెళ్తే ఏమో ఏంటో మరి ఇది ఎట్ట అయిపోయిందంటే, ఆమె ఏంటంటే తను చేసిన పాపాన్ని పోగొట్టుకోవడానికి ఆ మనస్సాక్షి గుచ్చుతున్న మూలాన ఏదో దాన్ని కడుక్కుంటే పోద్దని గంట గంటకి స్నానం చేస్తుంది. దోషారోపణ చేసే గుండె. పాపం భారమైంది. ఎలాగో ప్రసంగికుడు వీధి మూలలో నిలబడి ప్రయాసపడి భారం మోయిచున్న వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని ప్రభు పిలుస్తున్నాడు. మీ పాపం భారమైనది, మీ పాపం మిమ్మల్ని కృంగతీస్తుంది, మీ పాపం మిమ్మల్ని అణిచివేస్తుంది అంటే ఒక యవనస్తుడు పరిగెత్తుకుంటూ వచ్చాడటండి. అబ్బా ఈయనెవరో నా ప్రసంగం ద్వారా గుచ్చబడి వచ్చాడని ఆయన అనుకుంటుంటే ఆయన అన్నాడు, ఏంటంటే ఇందాక నుంచి పాస్టర్ గారు భారం అంటారు, పాపం అంటారు, పాపం అంటారు, భారం అంటారు, భారం అంటారు, పాపం అంటారు, పాపం అంటారు, భారం అంటారు. ఎంత ఎంత భారం అంటారు చెప్పండి? పాపం నేను అన్ని పాపాలు చేస్తున్నాను, నాకు ఏ భారం లేదు. పాప భారం ఎంత? కేజీ, రెండు కేజీలా, పది కేజీలా, మనుగుడా?
అంటే పాస్టర్ గారు కోపడకుండా, బాబు కొంచెం ఉండు, ఓ చచ్చిపోయినోడు బో చచ్చిపోయినోడు గుండెల మీద పది కేజీలు రాయి పెట్టి అబ్బాయ్ ఎంత భారం ఉందని అడిగితే ఏం చెబుతాడు? పలకడు, ఒలకడు. ఒకవేళ వంద కేజీలు పెట్టి ఏమయ్యా అని అంటే ఏమంటాడు? పలకడు, కదలడు. రెండు వందల కేజీలు పెట్టి ఏమయ్యా, వెయ్యి కేజీలు పెట్టి ఏం బాబు, వెయ్యి కేజీలు పెట్టిన గుండెల మీద ఉన్నోడికి గబక్కన చచ్చినోడికి ప్రాణం వచ్చిందనుకోండి, బతికాడు అనుకోండి, అప్పుడు ఏమంటాడు? ఎవరు నా గుండెల మీద ఇంత పైన పెట్టాడు, చచ్చిపోతాడు రా, తీయండి రా అని అరవడా? అరవడండి. చచ్చినోడికి బరువు తెలియదు, బతికినోడికి బరువు తెలుస్తుంది. అపరాధముల చేతను దోషముల చేతను చచ్చిన వారమై ఉన్నాం కాబట్టి మనం ఎన్ని పాపాలు చేస్తున్నా నేను బాగానే ఉన్నానులే అనుకునే వాళ్ళు ఉన్నారండి. వాక్యం వినటానికి వచ్చే మనకి దేవుని మనస్ దేవుని వాక్యం మన హృదయాలను గుచ్చుతుంది, మనకి మనకి గ్రహింపు కలుగుతుంది. కానీ ఆ నిండా తాగిపోతున్నాడు, తాగుల్లో ఉన్నోడని, పాపంలో మునిగిపోయి ఉన్నోడు, నిండా మునిగినోడికి ఏం చెప్తారు? మన దేశంలో నిండా మునిగినోడికి ఏం లేదంటే చలే లేదంట. పాపాల్లో మునిగిపోయినోడికి అసలు నేను పాపిని అనే సంగతే తెలియటం లేదు. కానీ ఎప్పుడైతే దేవుడు మనోనేత్రాలు తెరుస్తాడో, ఎప్పుడు నీలోనికి జీవాన్ని పంపిస్తాడో, నీ పాపాన్ని గురించి నీవు అలమటిస్తావు. మీ బాధలు చూసే ప్రభు, కష్టాలు చూసే ప్రభు, నీ భారాలు ఎరిగి ఉన్న ప్రభు, నా యొద్దకు రా, నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తాను. నా దగ్గరికి రా, నిన్ను స్వస్థపరుస్తా, నిన్ను ఆదరిస్తా, నీకు సమస్యలకు విడుదల కలుగజేస్తాను. నీవు అడిగి ఊహించిన దానికంటే ఎక్కువ ఇస్తానన్న యేసయ్య ఈ రాత్రి ఇక్కడ సిద్ధంగా ఉన్నాడండి. ఒక్క నిమిషం ప్రభుతో చెప్పండి. మీరు ఎక్కడున్నా సరే ఈ ప్రార్థనలో ఏకీభవించేవారు ఒక అద్భుతాన్ని సమయంలో ఎదురు చూడండి. ప్రభువు హస్తములు చాచి ఉంచి ఉన్నాడు. నిన్ను కౌగిలించుకొని నిన్ను ముద్దాడాలని, నిన్ను ఆదరించి నిన్ను క్షమించాలని, నీ భారముల నుండి, నీ సమస్యల నుండి, వ్యాధుల నుంచి నిన్ను విడిపించాలని ఆశ కలుగుతున్నాడు. ప్రభు నాకు సహాయం చేయమన్నవారు మీ కుడి చేతి చూపించండి. మీరు ఎక్కడున్నారో అక్కడ ఈ సోషల్ మీడియా ద్వారా ఈ వర్తమానాన్ని వింటున్న వారు కూడా మీరున్న స్థలములో మీ భారాలేంటో దేవునితో చెప్పి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు ఒక అద్భుతాన్ని జరిగిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నీ బిడ్డలను చూడుము నాయన. తండ్రి, నీ నామములో కూడి వచ్చున్నాము నాయన. భారాలతో వచ్చున్నామయ్యా, సమస్యలతో వచ్చున్నామయ్యా, వ్యాధులతో వచ్చున్నామయ్యా, జీవితంలో విరక్తి చెందిపోయి ఉన్నామయ్యా, విసిగిపోయి ఉన్నామయ్యా, బ్రతకలేక చావలేక నాయన ఇబ్బంది పడే స్థితిలో మేమున్నామయ్యా.
మమ్మల్ని కనికరించు. మా భారాలు నీ యొద్దకు తీసుకుని వస్తున్నాం. నీ పాదాల దగ్గర ఒప్పుకుంటున్నామయ్యా. నీ సిలువ చెంత వేడుకుంటున్నామయ్యా. మా తప్పులను క్షమించు నాయన. నీ రక్తములో మమ్మల్ని కడిగయ్యా. నోరు విప్పి నీతో చెప్పిన ప్రతి భారానికి జవాబు దయచేయి. వచ్చిన వారు వచ్చిన వారుగా కాక నిన్ను మోసుకొని పోవడానికి మాకు సహాయం చేయి. మా గృహాల్లోనికి నీవు రానాయనా, మా కుటుంబంలోనికి నీవు రానాయనా, మా హృదయముల్లో నీవు ఉండయ్యా. నీతో నడుస్తామయ్యా. నీ కాడి సులువైంది, నీ సన్నిధిలో విశ్రాంతి ఉంది, నీ సన్నిధిలో సమాధానం ఉంది. నువ్వు ఉంటే మాకు చాలు అన్న తీర్మానంతో మేము వెళుతుండగా నీ సన్నిధిని మాకిచ్చి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్.